Hi friends, welcome to our channel Suhasadhika channel. మేమైతే ఈ దసరా హాలిడేస్కి నాన్న వాళ్ళ ఊరు వెళ్ళాము. ఈపూరు, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్. అందరం కలిసి అక్కడ ఒక పెద్ద కాలువ ఉందంటే చూడటానికి వెళ్తున్నాం అన్నమాట. అక్కడ పక్కన పచ్చటి పొలాలు చాలా బాగున్నాయి. మనసు అయితే చాలా ప్రశాంతంగా మంచి గాలి పీల్చుకున్నాము. అలాగే ఆ ఊర్లో బంతిపూల తోటలు అయితే మామూలుగా లేవు. చూడండి ఎంత బాగున్నాయో. మేమైతే తోటలోకి వెళ్ళి కొన్ని పూలు తీసుకున్నాము. ఈ పూల యజమాని పేరు గోవిందరాజులు. ఆ నెం అతని నెంబర్ కానీ కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతాను. పూలు కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. చూడండి చక్కగా ఫొటోస్ దిగాము. నెక్స్ట్ వచ్చేసి పెద్ద కాలువ దగ్గరికి వెళ్ళిపోయాము. కాలువ చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇది సాగర్ కుడి కాలువ అంట. అలాగే ఈ కాలువ వచ్చేసి మా సైడ్ అయితే దూపాడు, త్రిపురాంతకం సైడ్ పారుతూ ఉంటుంది అనమాట ఈ కాలువ. చాలా పెద్ద కాలువ, ఫ్లోటింగ్ మాత్రం మామూలుగా లేదు. దీని పక్కన అయితే చిన్న పిల్ల కాలువలు ఉన్నాయి. మా సాదిగా అయితే మామూలుగా ఎంజాయ్ చేయలేదు. సుహాస్ అయితే పోజులు ఇస్తున్నాడు ఫొటోస్కి.
హాయ్ హాయ్. ఈరోజు ఒక ప్రత్యేకమైన దినము, దసరా ఆ, తర్వాత అక్టోబర్ రెండు మరి గాంధీ జయంతి.
సాధిక.
మరి ఈ టైంలో ఈ రోజంతా.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.